ఓం శ్రీ సూర్యదేవాయ నమః. సూర్య భగవానుడికి ప్రియమైన నామములివి. సూర్యుడు, రవి, నిత్య, కార్యభాను, భాస్కర, మతంగ, మార్తాండ, వివస్వంత, ఆదిత్య, ఆదిదేవ, రశ్మిమాలి, దివాకర, దీప్త, అగ్ని, మిహిర, ప్రభాకర, మిత్ర, అతిథి సంభవ, గోపతి, దిక్పతి, ధాత, విధాత, ఆర్యమ్న, వరుణ, పూష, భగ, మిత్ర, పర్జన్య, అంశు, హితకృత్, ధర్మ, తపన, హరి, హరిదశ్వ, విశ్వపతి, విష్ణు, బ్రహ్మ, త్రయంబక, ఆత్మ, సప్తలోకేశ, సప్తసప్తి, ఏక, ఏకచక్రరథ, జ్యోతిష్పతి, సర్వప్రాణభృత్, సర్వభూతహిత, శివ, ఆర్తిహర, పద్మప్రబోధ, వేదాదిమూర్తి, ఖాదిజ, తారాసుత, భీమజ, పావక, భీషణ, కృష్ణ, అదితిపుత్ర, లక్ష్య. ఈ యాభై ఎనిమిది నామాలు నిత్యం చదువుకుంటే ఆ సూర్య భగవానుడి అనుగ్రహం పొందవచ్చు. ఆయనకు ఈ నామాలలో ఏ ఒక్క నామంతో అయినా నమస్కరిస్తే అత్యంత ప్రీతి చెందుతాడు. సూర్య భగవానుడి అనుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుంది. ఓం శ్రీ సూర్యదేవాయ నమః.